మీరు మీ జీవితాన్ని గెలవాలనుకుంటున్నారా? లేదా మీరు ఈ సమాజంలో ఒక గెలిచిన వ్యక్తిగా నిలబడాలనుకుంటున్నారా? అయితే మీకు ఏది కావాలన్నా ముందుగా మీరు మీ ఆకలిని జయించండి. ఇక్కడ నేను చెప్పే ఆకలి కడుపుకు తినే అన్నం గురించి కాదు, మనిషి ప్రాథమిక అవసరాలను గురించి. మనిషి క్రమశిక్షణ అంటే ఉదయం నిద్రలేవడం, సమయపాలన పాటించడం, ఇలా అన్నిటినీ ఒక పద్ధతి ప్రకారం చేస్తూ వెళ్ళడం అనుకుంటాడు. కానీ నిజమైన క్రమశిక్షణ అంటే మనిషి తన ఆకలిని జయించాలి. అంటే మనిషి తన ప్రాథమిక అవసరాన్ని జయించగలిగితే దేన్నైనా జయించగలడు. ఇక్కడ ఆకలి అంటే డబ్బుపై నీకున్న అత్యాశ కావచ్చు, అధికారంపై నీ దాహం కావచ్చు, లేదా మన ఇంద్రియ సుఖాలపై మనకున్న అత్యధిక వ్యామోహం కావచ్చు. ఇలా అది ఏ రకమైన ఆకలైనా సరే మనిషికి ఒక రకమైన ఆకలే అది. కాబట్టి నీలో ఉన్న ఏ రకమైన ఆకలైనా సరే అది నిన్ను శాసించకూడదు. నువ్వు దానిని శాసించి గెలవగలగాలి. మనం ఇప్పుడు చెప్పుకున్న వాటిలో ఏ రకమైన ఆకలైనా సరే మనిషికి ఆకలి వచ్చినప్పుడు ఆవేశం రావడం సహజం. కానీ ఆ ఆకలిని కూడా నియంత్రిస్తూ నిన్ను నీవు నియంత్రించుకోగలిగితే, ఆ ఆకలిని కూడా భరిస్తూ నువ్వు ప్రశాంతంగా ఉండగలిగితే నువ్వు అజేయుడివే. ఎందుకంటే తన ప్రాథమిక అవసరాన్ని నియంత్రించగలిగే మనిషి తన ఆలోచనలను, తన అలవాట్లను ఇలా తనలోని దేన్నైనా నియంత్రించగలడు, దేన్నైనా గెలవగలడు. చివరికి తన లక్ష్యాన్ని, తన గమ్యాన్ని కూడా గెలవగలడు. గుర్తుంచుకో, నీ ఆకలికి నువ్వు బానిసైతే అది నిన్ను ఎక్కడి వరకైనా లాక్కెళ్తుంది. కానీ నీ ఆకలికి నువ్వు యజమానివైతే నువ్వు ఈ ప్రపంచం మొత్తంలో సాధించలేనిది ఏది ఉండదు. అందుకే తనని తాను గెలిచినవాడు ప్రపంచం మొత్తాన్ని గెలవగలడు. అంటే మనిషి తన బలహీనతలను జయించిన రోజున ఈ ప్రపంచాన్ని గెలవగలిగే శక్తిని పొందుతాడు. ఎందుకంటే తన లోపలున్న శత్రువులను గెలిచిన వాడికి ఇక బయట శత్రువులు ఉండరు.